హాయ్ అండి అందరికీ. పొలం దగ్గరికి వెళ్తే పెద్ద పాము అయితే కనపడింది. ఈ పాము పేరేమన్నా మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ అయితే చేయండి. మా బద్వేల్ ఆర్టీసీ బస్ స్టాండ్ లో ఇక్కడ టయానికి బస్సులు వచ్చి తిరుగుతే తిరగ తెలియదు కానీ ఈ పాము మాత్రం మా చేలోకి ఎప్పుడు పడితే అప్పుడు తిరుగుతూనే ఉంది. ఈ పాము పుణ్యమా అని టెంకాయ చెట్లలో పిచ్చి మొక్కలన్నీ పెరికేస్తా ఉండా. మా అమ్మ ఆవుల కోసం గడ్డి కోసేదానికి పొలంలోకి ఎప్పుడు వచ్చినా కూడా పాము అయితే కనపడతా ఉందంట. నేను మా అల్లుడు వచ్చేసి 3 రోజులు కష్టపడి ఈ కలుపు మొక్కలన్నీ పెరికేసి అంతా శుభ్రం చేసిన తర్వాత తెలిసింది ఏంటంటే 4 కొబ్బరి చెట్లు అయితే చనిపోయినాయి. 4 అయితే తీసుకొచ్చిన. రాత్రి మా అమ్మ ఈ గేట్ వేయడం మర్చిపోయింది. ఆ పక్కుండే పొట్టేలన్నీ వచ్చి యువతలకు వచ్చి మొత్తం 4 చెట్లలో ఒక చెట్టు మొత్తం తినేసింది. మా పొలంలో 38 చెట్లు అయితే నాటినా, కొన్ని హైబ్రిడ్ నాటి అన్ని కలిపి అయితే నాటినా. పొట్టేలు చేసిన పనికి మళ్ళీ ఒక చెట్టు అయితే తక్కువ వచ్చింది. మా అన్న కూతురు వచ్చేసి మ్యారేజ్ లో డాన్స్ చేసింది, గ్రీన్ డ్రెస్.
దాన్ని కాదు బాబు, పల్సర్ బైక్ మీద రారు బాబా.
ఈ పిచ్చుక చనిపోయింది, ఫ్యాన్ తలిగి చనిపోయింది. నిన్న ఉదయం అయితే ఇలాంటి పిచ్చుకకి మెడగా ఎగిరిపోయింది ఫ్యాన్ తలిగి. ఆడ పిచ్చుక అయితే నిన్నంతా అరుస్తా ఉండేది, దాని జతగా ఇదైతే తోడొచ్చింది, ఇది కూడా చనిపోయింది పాపం. ఉన్నది ఉన్నట్టే చెప్తా, లేనిదైతే చెప్పను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్.